బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి ఈ శుభదినాన్ని బట్టి దేవదేవునికి కృతజ్ఞత స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తున్నాను ప్రియులారా. యేసుక్రీస్తు నామములో మనమందరం కూడా దీవించబడాలి, మనమందరం కూడా దేవుని యొక్క అడుగుజాడల్లో నడవాలని పరిశుద్ధాత్మ దేవుడు ఈ చక్కటి అవకాశాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు ప్రియులారా. సర్వాధికారి మనకిచ్చినటువంటి శ్రేష్టమైన వాక్కును చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి 2వ సమూయేలు గ్రంథం 7వ అధ్యాయం 11వ వచనం లాస్ట్ లైన్ చదువుకుందాం. మరియు యెహోవానగు నేను నీకు తెలియజేయునదేమనగా నేను నీకు సంతానము కలుగజేయుదును. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. యెహోవానగు నేను నీకు తెలియజేసేది ఏంటంటే అని దేవుడు మాట్లాడుతున్నాడు. మనుషులు ఎవరైనా మనకు ఒక మాట ఇస్తే తప్పిపోతారేమో, జారిపోతారేమో, విడిచిపెడతారేమో. కానీ భూమిని ఆకాశమును కలుగజేసినటువంటి సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు నేను మీకు తెలియజేయనదేమనగా నేను నీకు సంతానం ఇచ్చి ఆశీర్వదిస్తానని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. కొన్నిసార్లు దేవుని మాటలు మనం నమ్మనప్పుడు, అవిశ్వాసాన్ని కనపరిచినప్పుడు, అపనమ్మకాన్ని కనపరిచినప్పుడు దేవుడు కొన్నిసార్లు మనల్ని శిక్షించి కూడా ఆయన వాగ్దానాన్ని నెరవేర్చుకుంటాడు ప్రియులారా. ఉదాహరణకు భక్తుడైనటువంటి జకరయ్యతో దేవుడు దేవుని యొక్క ఆలయంలో దర్శించి నీకు సంతానం ఇవ్వబోతున్నానని దేవుడు మాట్లాడతాడు ప్రియులారా. ఆ సందర్భాన్ని మనం ఎరుగుదాం. అయితే ఆయన నమ్మనందున నీకు పుట్టబోనటువంటి శిశువు పుట్టేంత వరకు, అతనికి యోహానని పేరు పెట్టేంత వరకు, లేక నీకు పుట్టినటువంటి శిశువును నీవు కన్నులారా చూచేంత వరకు నీవు మూగవాడవై ఉంటావని దేవుడు జకరయ్యతో మాట్లాడతాడు ప్రియులారా. అప్పుడు దేవాలయంలోనికి ఆయన వెళ్ళినప్పుడు ఆయన మాట్లాడుకుంటూ సంతోషంగా వెళ్ళాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత దైవ దర్శనం కలగడం, దేవుడు మాట్లాడడం, తర్వాత దేవుని యొక్క దర్శనం తర్వాత ఆయనకు మాటలు రాకుండా మూగవాడై సైగలతో బయటకు రావడం ప్రజలందరూ చూస్తారు ప్రియులారా. అయితే దేవుని సన్నిధిలో చేరిన దేవుని ప్రియబిడలమైన మనకు దేవుడు ఎందుకు ఇట్టి వాగ్దానాలు చేస్తూ ఉంటాడంటే, మనం కృంగిపోయి అలసిపోయి నిరాశలో నిస్పృహలో మనం ఉన్నప్పుడు దేవుడు ఒక చక్కటి వాగ్దానాన్ని ఇచ్చి మనల్ని ధైర్యపరుస్తాడు ప్రియులారా. ఉత్సాహంతో ఉద్యమంతో నింపుతాడు. అలాగ జకరియా కూడా కృంగిపోయినటువంటి స్థితిలో వృద్ధుడనైపోయాను, నా భార్య కూడా వృద్ధురాలైపోయింది, గొడ్రాలని పిలువబడతా ఉన్నది, కాబట్టి ఇక సంతానం కలగదని అనుకుంటున్నటువంటి తరుణంలో దేవుడు ఓ చక్కటి వాగ్దానాన్ని ఇచ్చి ఆయనను దర్శించినట్లుగా ఇక్కడ వ్రాయబడి ఉన్నది ప్రియులారా. అలాగే ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడ్డలమైన మనందరి జీవితాల్లో ఇలాంటి వాగ్దానాలు దేవుడు ఎన్నో మనకిస్తూ ఉంటాడు ప్రియులారా. నీ జీవితంలో కూడా సంతానం లేదని గొడ్రాలని పిలువబడుతూ ఉన్నావేమో, లేక నీ భర్త వలన, లేక నీ భార్య వలన, నీ ఇంటి వారి వలన, సంఘం సమాజం ఎదుట నీకు కుమారులు లేరని హేళన చేయబడుతూ ఉన్నావేమో. అయితే దేవుడు శుభదినాన నీతో డైరెక్ట్గా మాట్లాడుతున్నాడు. యెహోవానగు నేను తెలియజేయనదేమనగా నేను నీకు సంతానము కలుగజేయుదును అని దేవుడు మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగుగాక. అలనాడు శారమ్మ గర్భమును తెరిచినటువంటి దేవుడు, రెబ్బెకమ్మ గర్భమును తెరచిన దేవుడు, అలాగే ఎలిజబెతమ్మ గర్భమును తెరచిన దేవుడు, ఇస్సాకు ప్రార్థన ఆలకించి రెబెకా గర్భమును తెరచినటువంటి దేవుడు నిశ్చయముగా నీ ఇంట కూడా ఇట్టి ఘనకార్యాన్ని దేవుడు చేయబోతూ ఉన్నాడు ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. అలాగూ సంతానమే కాదు ప్రియులారా, శరీర సంబంధమైనటువంటి గర్భఫలంతో పాటు ఆత్మ సంబంధమైనటువంటి సంతానాన్ని కూడా దేవుడు ఇస్తానని దేవుడు తెలియజేస్తున్నాడు ప్రియులారా. ఈ శుభదినాన దేవుడు నీకు సంతానం ఇస్తున్నానని సెలవిచ్చాడంటే అది రెండు విషయాల్లో మనం అర్థం చేసుకోవాలి. శరీర సంబంధమైనటువంటి సంతానం, ఆత్మీయంగా కూడా దేవుడు మనకి బిడ్డల్ని ఇస్తూ ఉన్నాడు ప్రియులారా. అలాగ సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు నీ జీవితంలో కూడా ఆత్మీయంగా శారీరకంగా సంతానం ఇచ్చి దేవుని యొక్క ఆశీర్వాదాన్ని పొందినట్లుగా దేవుడు మహిమ కార్యం చేయబోతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని సన్నిధిలో అడుగుపెట్టినటువంటి తన ప్రియబిడ్డలు ఎంతోమంది కష్టంతో కన్నీటితో బెతెస్దా స్వస్థశాలలో అడుగు పెట్టగానే దేవుడు అద్భుతములను ఆశ్చర్య కార్యములను విర్రివిగా జరిగించి వారికి సంతానమిచ్చి సంతోషపరిచి వారి కుటుంబాలను ఆశీర్వదించి వారి కుటుంబాలను కట్టి భర్త నుంచి, భార్య నుంచి, ఇంటి వారి నుండి కలిగేటువంటి సమస్త అవమానాలన్నింటినీ కూడా దేవుడు కొట్టివేస్తూ ఉన్నాడు ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఈ మాటలు నీకు నీ ఇంటి వారికి దీవెనకరంగా ఉండునుగాక. దేవుని యొక్క ఆశీర్వాదాన్ని నిశ్చయముగా నువ్వు అనుభవించదువుగాక. దేవుని సన్నిధిలో ఇంకా సంతానం లేదని కన్నీటితో విలపిస్తున్నటువంటి ప్రతి బిడ్డ గర్భం యేసుక్రీస్తు నామములో ఇప్పుడే తెరవబడునుగాక. మహిమ కార్యాలు వారి జీవితాల్లో జరుగునుగాక. దేవుని సన్నిధిలో చేరిన దేవుని ప్రియబిడ్డలమైన మనమందరం కూడా దేవుని యొక్క ఆశీర్వాదాన్ని పొందుకొని దేవునికి మహిమ తెచ్చే బిడ్డలంగా జీవించాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వసమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక.
ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, మీకు కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు. మీ సన్నిధిలో చేరిన మా అందరికీ మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాక్కును బట్టి కీర్తిస్తున్నాను. యెహోవానగు నేను మీకు తెలియజేయనది ఏమనగా, మీకు సంతానం ఇచ్చి సంతోషపరుస్తానని మీరు సెలవిచ్చిన మాటను బట్టి కీర్తిస్తున్నాను. అలాగ సంతానమే కాదు తండ్రి, ఆరోగ్యం ఇచ్చి, ఆశీర్వాదాలు ఇచ్చి, కరుకష్టమును తీర్చి, నిందలవమానములు కొట్టివేసి, విద్యాబుద్ధులనిచ్చి, ఎగ్జామ్స్లో కృపనిచ్చి, జాబ్స్ ఇచ్చి, ప్రమోషన్ ఇచ్చి, ఊహ కందనటువంటి మహిమ కార్యములు మా అందరి జీవితాల్లో మీరు చేయబోతున్నందుకే స్తుతిస్తూ ఉన్నానయ్యా. కోట్లాది వందనాలు. ఈ మాటలు మీ బిడ్డల జీవితాలకు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ఉంచుతూ మహిమ పొందండి. మీకు స్తోత్రాలు. మీ బిడ్డలను ఆశీర్వదించండి, స్థిరపరచండి, కుటుంబాల్లో శుభకార్యాలు జరిగించమని వేడుకుంటూ ఉన్నాను. నా యేసు రక్షకుడా, మీకు కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు, వందనములు చెల్లించుకుంటూ ఈ దినం బర్త్డేలు, మ్యారేజీలు జరుపుకున్న బిడ్డలకును దీవెన దయచేయమని యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.